పెదపాడు మండలం వట్లూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ముప్పై లక్షల రూపాయల స్వచ్ఛ భారత్ నిధులతో నూతనంగా నిర్మించిన కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ ను ప్రారంభించారు. దెందులూరులో వేస్ట్ మేనేజ్మెంట్ కోసం అవసరమైన షెడ్స్ నిర్మాణానికి, కొబ్బరి వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణకు మరో షెడ్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో చెత్త సేకరణలో భాగస్వామ్యమై వైసీపీ ప్రభుత్వ హయాం నుంచి ఏలూరు మార్కెట్ యార్డ్లో నిరుపయోగంగా మూలన పడేసి ఉన్న ఎనభై కెనెటిక్ వాహనాలను స్వచ్ఛంద కార్పొరేషన్ కామారెడ్డి పట్టాభితో కలిసి పరిశీలించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గ్రామాల్లో చెత్త సేకరణ తరలింపుకు ఆ యంత్రాలను మరమ్మతులు చేసి తిరిగి వినియోగంలోకి తెచ్చేలా చర్యలు చేపట్టాలని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిని కోరారు. ఈ కార్యక్రమంలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ trust board committee director Moru Sravani Dasarath, Pedapadu మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారడాని రవి, పొట్లూరు సొసైటీ అధ్యక్షులు కొమ్మన లక్ష్మణ్ మోహన్, నాయకులు కొమ్మన నాని, ఉప్పలపాటి రాంప్రసాద్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషా, దెందులూరు నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, కార్యకర్తలు, పలు ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీకు చెన్నై బస్సు ఇచ్చారు చూసారా
Also feel like doing it. So that way Prabhakar garu is like
madam? మీరు సరిగ్గా పెట్టు
సైడ్ ఒకరు పెట్టండి అమ్మా, రెండు చేతులు.
మేడం, మీరు కంగారు పడకుండా పెట్టు. ఫోటోలు అందంగా రావాలి కదా మేము. నాన్నగారు పెట్టావా? ఏం పెట్టు? సెక్రటరీ గారు, జమీందారు గారికి ఇప్పుడు కావాలంటే డబ్బిస్తాడు. స్కూల్స్ రివర్లో ఎరోడ్ అయిపోయింది, బోర్డు ల్యాండ్ ఉంది అంత.
ఇరిగేషన్ ఆనుకొని చెప్తున్నారు మీరు కెనాల్ ఆనుకొని వీళ్ళు
ఆ రివర్లోనే కడదామంటాను.
D గారు మన
ఇల్లు కట్టాలి, యూనిట్ కట్టాలి.
యూనిట్ కడతారు మేడం. మన రోడ్ నాలుగుని, మన ఆర్అండ్బి రోడ్ నాలుగు రివర్ ఉంది.
మినిమం వన్ ఏకర్ చాలు కదా వన్ ఏకర్.
ఒక ఎకరా ఒక ఎకరం లెంత్ కావాలా, ఒక ప్యాచ్ కావాలో అడిగితే మన డౌట్.
ఇప్పుడు ఎంత ఎంత కేర్ నుంచి పెట్టగలుగుతారు
దాన్ని బాగా తీసుకో తీసుకోమన్నాం,
వరుసగా ఎకరా కట్టుకోమంటే ఓకే, అది ఫీజులు చెప్పి చెక్ చేయాలి.
మ్యాక్సిమం?
ఇలా బాగా తీసుకోమన్నాం.
లేదంటే ఇక్కడ చెత్త వేస్తున్నారు, అక్కడికి యూనిట్ కట్టించారు, అక్కడికి ట్రీట్ చేసి వదిలేస్తాం.
పాతది ఎలా ఉంది?
సరిపోతుందా స్కూల్కి? ఈ టాపిక్ అవసరమేనా? గీజర్ ఓపెన్ చేసి ఎవరో నాకు ఏదో పంపు.
నువ్వు రీసెర్చ్ చేసి మాట్లాడి సాయంత్రం కల్లా
ఈసీ ఈసీ
మనం వాళ్ళకి అలౌ చేసేటప్పుడు పేరెంట్స్ వాళ్ళు ఓపెన్ హాల్ కట్టండి, పెద్ద హాల్ ఏమన్నా కలిపి.
ఫార్టీ ల్యాక్స్ ఏదో టాయిలెట్ రిపేర్కి వచ్చిందన్నారు, నాకేం భయపడాలా? ఓకే, నేను ఎస్సీ.
పోతే ఇంకొక విషయం ఏంటంటే సైంటిఫిక్గా వీళ్ళు చెప్పే మాటలు మాకు, ఇది పెదవేగులో ఉందంట.
ఇక అన్ని ఇండియన్ స్టైలేనా?
ఒకటి కమోడ్ పెట్టారు.
ఒకటి కంఫర్ట్ పెట్టారు.
ఆ రెండింటికి అది మనకి ఇక్కడ ఇటేమో దెందులూరులోకి వస్తుంది, అటువైపు ఏమో వాళ్ళు స్నానం చేయడానికి దీనికి కూడా ఉపయోగించేటట్టుగా కట్టారు.
అది ఒకటి టూరిజం ప్యాలెస్ కదా, బలివే ఒకటి, అక్కడ గోదావరిలో ఒకటి. ఇది మేము డిజైన్ మార్చుకున్నాం. ఒరిజినల్లీ బాయ్స్ గర్ల్స్, గర్ల్స్ కడుగుతున్నాయి అంటే ఇక్కడ ఉన్నాయి.
మీరు మమ్మల్ని అడుగుతారు. పోతే మీ దగ్గర శాంక్షన్ తీసుకుని ఎన్ఆర్ఈజీఎస్లో రోడ్లు వేయించింది నేను. నాకు పది సీట్లు ఇవ్వమంటే నువ్వు పైకి కింద నా మొఖానికి చూసు. పది మంది పిల్లలు, ఎస్సీ పిల్లలు చదువుకుంటారు, సీట్ ఇవ్వమంటే
చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా కూడా చాలా అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం జనవరి మాసంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమానికి శ్రీకారం చుట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వచ్ఛతను పెంపొందించడానికి అనేక కార్యక్రమాలు మరి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రజల్లో అవగాహన కల్పించడానికి కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, మరి స్వచ్ఛత పెంపొందించడం కోసం, పరిశుభ్రతని పెంపొందించడం కోసం కావాల్సినటువంటి అనేక పరికరాలు కూడా ఇస్తూ ఉన్నాం. ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారు మనందరికీ తెలుసు, గతంలో కూడా ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల టాయిలెట్లు నిర్మించి ఆ రోజున ఇక్కడ శానిటేషన్ గ్రామాల్లో ఉన్నటువంటి అతిపెద్ద సమస్యను ఆయన పరిష్కరించారు. ఈ రోజున మరి అదే స్ఫూర్తితో ఆయన మళ్ళీ కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా క్లీన్లెస్, పచ్చదనం పెరగాలి అని చెప్పి ఆయన ఇటువంటి క్యాంపెయిన్ నిర్వహించడం, గౌరవ కలెక్టర్ గారు కూడా దీనిలో స్వయంగా పాల్గొని వీటన్నిటిని కూడా పర్యవేక్షిస్తున్నారు. వీరి
కూటమి నాయకుల యొక్క సహకారంతో పూర్తి స్థాయిలో చేస్తాం. ఈరోజు మేము ఓపెన్ చేసినటువంటి ఈ కాంప్లెక్స్ ముప్పై లక్షల విలువ చేసేటువంటి కాంప్లెక్స్ని మరి ఆయన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో బలివేలో కానీ, ఇతర కాలేజీల్లో కానీ, గవర్నమెంట్ కాలేజీల్లో, పాఠశాలల్లో, మార్కెట్ యార్డ్లో కూడా ఇలాంటి కాంప్లెక్స్లు కట్టడానికి మేము ముందుంటామని చెప్పి చైర్మన్ గారు కూడా హామీ ఇచ్చారు. దానికి కలెక్టర్ గారు కూడా తప్పనిసరిగా చేయమని చెప్పారు. ఏదైతే ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయాలు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లే బాధ్యత మాది కాబట్టి దాన్ని తప్పనిసరిగా తీసుకెళ్ళి చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తాం.